Hi guys, welcome to our channel. Bigg Boss season ఎయిట్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టిన అభయ్ చాలా నెగిటివ్తో బయటకు వచ్చాడని చెప్పాలి. అది కూడా ఒక్క ఎపిసోడ్తో ఓన్లీ బిగ్ బాస్ని తిట్టడం వల్ల ఇంత నెగిటివ్ అయ్యింది ఆయనకి. ఇక అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్లో తన ప్రయాణాన్ని ముగించుకొని స్టేజ్ మీదకి వచ్చిన అభయ్ మన టీవీ ద్వారా హౌస్మేట్స్తో మాట్లాడదామంటూ నాగార్జున గారు అడిగారు. ఇక స్టేజ్ మీదకి వచ్చిన అభయ్ ఒక్కసారిగా నిఖిల్ని చూసి చాలా ఎమోషనల్ అయ్యాడు. ఓకే అబ్బాయి, మరి నిఖిల్ గురించి ఏం చెప్తావు అంటే, నిఖిల్ చాలా మంచి అబ్బాయి సార్, అందరితో కూడా చాలా బాగా ఉంటాడు. అంతేకాదు టాస్కులు అనగానే సింహంలా పోరాటం చేస్తాడు. నిజంగా ఈ సీజన్ విన్నర్లో నిలుస్తాడని నేను అనుకుంటున్నాను. నిఖిల్, నువ్వు ఇప్పుడు ఎలా ఆడుతున్నావో అలాగే నీ గేమ్ పై ఫోకస్ పెట్టు. ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే, గేమ్ గేమే. ఇక్కడికి నువ్వు విన్నర్ అవ్వడానికి వచ్చావు. ఆ ప్లేస్లో నేను ఉందాం అనుకున్నాను, బట్ ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. So Nikhil all the best, బయటకు వచ్చేగా కలుద్దామంటూ నిఖిల్ గురించి చాలా గొప్పగా చెప్పాడు. మరి అలాగే సోనియా గురించి ఏం చెప్తావు అనగానే, సోనియా చాలా మంచి అమ్మాయి సార్, అంతేకాదు చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా మెచ్యూర్డ్గా ఉంటుంది. కానీ తన గేమ్ పై ఇంకొంచెం ఫోకస్ పెడితే ఆ అమ్మాయి కూడా టాప్ ఫైవ్లో ఉండే అమ్మాయి. కానీ అప్పుడప్పుడు అనిపిస్తుంది ఏంటంటే, ఈ అమ్మాయి పృథ్వీ గురించి వచ్చిందేమో లేకపోతే నిఖిల్ కోసం వచ్చిందేమో అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళిద్దరితో ఎక్కువగా ఉంటూ వాళ్ళ ఆట మీదే ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటుంది. వాళ్ళ మీద ఫోకస్ తగ్గించి ఈమె గేమ్ పై ఫోకస్ పెడితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాడు సోనియా కోసం. ఇక సరే, నీకు హౌస్లో ఎవరితో బాగా కనెక్ట్ అయిందంటే నిఖిలే సార్. నిఖిల్ నాకు ఒక తమ్ముళ్లాగా కలిసిపోయాడు. కానీ ఈరోజు నా వల్లే ఈ బిగ్ బాస్లో ఇన్ని మాటలని బిగ్ బాస్ని నేను బయటకు వచ్చేసాను. ఏదేమైనా ఏం చేస్తాం సార్ అంటూ చాలా ఎమోషనల్ అయ్యాడు అభయ్. సరే, ఇక తర్వాత ప్రేరణ గురించి ఏం చెప్తావు అంటే, ప్రేరణ కూడా గేమ్ బాగా ఆడుతుంది సార్ అంటే, మరి ముఖ్యంగా విష్ణుప్రియ గురించి ఏం చెప్తావు నీ సిస్టర్ అనగానే, విష్ణుప్రియ చాలా మంచి అమ్మాయి సార్, అప్పుడప్పుడు మాటలు కొంచెం వదులుతూ ఉంటుంది, అవి కంట్రోల్లో చేసుకుంటే ఆమె ఆడపులనే చెప్పచ్చు. మరి సీత గురించి ఏం చెప్తావంటే, సీత కూడా చాలా డెడికేషన్గా ఉంటుంది సార్. నేను లైఫ్లో చూసిన అమ్మాయిల్లో the best అమ్మాయి సార్. ఎందుకంటే ఎవ్వరి విషయాల్లోని ఇన్వాల్వ్ అవ్వదు, తన గేమ్ తన ఎక్కడి వరకు ఉండాలో అక్కడ వరకే ఉంటుంది. చాలా రేర్ పీర్స్ సార్ ఇలాంటి అమ్మాయిలు అంటూ సీత గురించి చాలా బాగా చెప్పుకొచ్చాడు అభయ్ స్టేజ్ మీద. ఇంకా సీత అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది. మరి మొత్తంగా నిఖిల్కి ఫైనల్గా ఏం చెప్తావు అంటే, నిఖిల్ నేను ఒక్కటే చెప్తున్నాను, కప్పు ముఖ్యం బిగులు, మనం బయటకు వచ్చాక దావత్ చేసుకుందామంటూ చాలా ఎమోషనల్ అవుతూ కంటతడి పెట్టుకొని అభయ్ బయటకు వచ్చేశాడు. మరి మొత్తంగా అభయ్ బిగ్ బాస్ స్టేజ్ మీద మాట్లాడిన మాటలపై మీ అభిప్రాయం ఏంటనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.